దేశాన్ని విచ్ఛిన్నం చేసి దేశం సర్వనాశనం కావడానికి ప్రయత్నం చేస్తూ 70 సంవత్సరాలు దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి నాటకాలకు, బూటకాలకు, అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరోసారి ప్రజలను మోసం చేసి ఈరోజు తెలంగాణ పరువును దేశం మొత్తం కూడా ఆందోళన పడే విధంగా, అందరూ కూడా వేలొచ్చి చూపే విధంగా ఈరోజు బీసీలను మోసం చేసిన సంగతి మీకు అందరూ తెలుసు. మిత్రులారా, వాళ్ళు చెప్తున్న నాటకం బూటకం చూస్తుంటే చిన్న పిల్లవాడు కూడా ఈరోజు ముక్కున వేలేసుకుంటున్నాడు. కాంగ్రెస్ పార్టీని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉంటున్నాడు. ఎంత దారుణం అంటే వాళ్ళు చెప్పినటువంటి అన్ని అబద్ధాలు, 6 గ్యారెంటీలు ఇచ్చిండ్రు, 60 మోసాలు చేసిండ్రు. దానికంటే పెద్ద మోసం ఈరోజు యావత్ బీసీ సమాజాన్ని మోసం చేసిన ఘనత ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కింది. వాళ్ళు ఎంత దారుణంగా 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పినప్పుడు భారతీయ జనతా పార్టీ ఒప్పుకోవాలి. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం చేసిందని గుర్తు రాలేదా? ఇప్పుడు ఏం చెప్తున్నారు? 2018లో సీలింగ్ 50%కు ప్రభుత్వం చేసిందన్నారు. అది ఈరోజు తెలిసిందా మీకు? ఖచ్చితంగా ఆ రోజు యాక్ట్ ప్రకారము, ఆలోచన ప్రకారము ప్రభుత్వం చేసింది. కానీ మీరు ఈరోజు చేసింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మీద అబండాలు మోయడానికి మాత్రమే ఈరోజు పెట్టుకున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వమే చేయాలనుకుంటే నిజంగా చిత్తశుద్ధితోటి బీసీలకు కానీ, యావత్ దేశ సమాజానికి కానీ, పేద ప్రజలకు కానీ నీతిగా నిజాయితీగా ఏదైనా సంక్షేమ ఫలాలు అందిస్తుందంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ప్రపంచం మొత్తం నివ్వెరపోతున్నారు, ప్రపంచం మొత్తం కూడా ఆనందపడుతున్నారు, ప్రపంచం మొత్తం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు. ఏమని ఇంత 30 సంవత్సరాల కాలంలోనే ప్రపంచం మొత్తం కూడా మెచ్చిన నచ్చిన నాయకుడు మోడీ నాయకత్వంలో ఇవాళ భారతదేశం మొత్తం కూడా ప్రపంచానికి విశ్వగురు అయింది. అలాంటి పార్టీ ఈరోజు నిజంగా చేయాలనుకుంటే అది చేసే ఆలోచన ఉంది. ఇది చేసింది ఏంది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేయాలి అనుకుంటున్నప్పుడు ఒక్కసారైనా ఈరోజు మేధావులు ఆలోచిస్తున్నారు, అందరూ ఆలోచిస్తున్నారు, నిజంగా బీసీలకు న్యాయం చేయాలనుకుంటే ఉండే పద్ధతిలో పోకుండా ఆ పద్ధతిని పక్కన పెట్టి మొత్తం అడ్డదారిలో, మొత్తం నాటకాల దారిలో వెళ్ళి ఈరోజు దాన్ని మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏం చెప్తుంది? బీసీలకు, పేదలకు మేము ఉండామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని అబండాలు వేస్తే ఎవరు కూడా సహించే పరిస్థితులు లేరు. దేశం మొత్తం కూడా ఏలెత్తి చూపిస్తుంది. ఈరోజు మీరు చెప్పినటువంటి ఈ బీసీ రిజర్వేషన్ 9th షెడ్యూల్లో పెట్టకుండా, పార్లమెంట్ అమెండ్ లేకుండా, ఇది ఏం చేయకుండా ఈరోజు నాటకాలు ఆడిండ్రు. ఇలా కోర్టును కూడా బదనాం చేస్తున్నారు. ఇలా నిజంగా కూడా ఈ మొత్తం పద్ధతిని మనం ఒకసారి అనుసరించి చూస్తే కోర్టులు కూడా ఇలా బీసీలకు ఏదైనా న్యాయం చేయాలని ఆలోచించి పలు ప్రశ్నలు వేస్తే దానికి జవాబు చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి మోసాలు, ఇలాంటి కుట్రలు ఇంకా చెల్లవు. అదేవిధంగా మీకు చెప్తున్నాము, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చేయాలనుకుంటే, నిజంగా మీరు బీసీల ప్రేమ ఉంటే మీరు తక్షణమే బీసీ ముఖ్యమంత్రిని చేయండి. ఫస్ట్ ఖచ్చితంగా అందరూ కూడా హర్షిస్తారు. మీరు బీసీ ముఖ్యమంత్రి చేయడానికి కోసము మీకున్న ఇబ్బంది ఏంది? ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించింది. మీకేమైంది మరి? మీరు ఎంతమంది మంత్రులు చేసిండ్రు? ఇవాళ భారతీయ జనతా పార్టీ 27 మంది ఓబీసీలను మంత్రులు చేసింది. ఇలా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిని బీసీ ఇచ్చింది. ఇలా భారతీయ జనతా పార్టీ ఒక దళితుని రాష్ట్రపతి చేసింది. ఇలా భారతీయ జనతా పార్టీ ఒక గిరిజన రాష్ట్రపతి చేసింది. అలాంటి భారతీయ జనతా పార్టీ మాత్రమే శరణ్యం అనే విషయాన్ని మీరు మరొక్కసారి రుజువు చేశారు. అదేవిధంగా మీరు చెప్పిన ఏవి కూడా ఇవాళ ప్రజలకు చేరవేయలేదు, ప్రజలకు మీరు ఇచ్చిన హామీ నెరవేరలేదు. అదేవిధంగా ఇప్పుడు చెప్తున్నాం, మీరు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పాత రిజర్వేషన్ ప్రకారం మీరు ఎలక్షన్స్ పెట్టి మీ పార్టీకి వెళ్ళి మీరు అనుకున్న విధంగా 42% రిజర్వేషన్స్ చేయండి. అప్పుడు ప్రజలు నమ్ముతారు. అది కాకుండా మీరు ఓన్లీ ఈరోజు ప్రజలకు వెళ్తే చీ కొడతారు, మా మోసాలు మొత్తం కూడా ప్రజలు తెలిసిపోయినాయి, మమ్మల్ని ఎవరు కూడా ఆదరించరని ఎలక్షన్స్ పెడితే మా బండారం బయట పడుతుందని చెప్పేసి ఈరోజు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయడానికి అన్న నాటకము మరొక్కసారి రుజువైంది. నిజంగా అది నాటకం కాకపోతే, అది బూటకం కాకపోతే మీరు తక్షణమే ఎలక్షన్స్ పెట్టండి. బీసీలకు మీరు చెప్పిన విధంగా 40% మీ పార్టీకి వెళ్ళియండి, అప్పుడు హర్షిస్తారు అందరు కూడా. అదేవిధంగా ఇక్కడ మన ప్రాంతంలో, మన కొల్లాపూర్లో ఒక మోసాలకు సహజ లక్షణమైనటువంటి, మోసమే సహజ లక్షణము, అవినీతి అరాచకాలకు ఆరాధ్యమైనటువంటి మన మంత్రి గారు ఇవాళ కొల్లాపూర్లో ఇచ్చిన హామీలన్నీ కూడా అన్ని పక్కకే ఉన్నాయి. ఇవాళ 98 జీవో తీసుకోండి, అదేవిధంగా మాదాసుపురం తీసుకోండి, అదేవిధంగా వాల్మీకులు తీసుకోండి, అదేవిధంగా హాస్పిటల్స్ తీసుకోండి, అదేవిధంగా రోడ్లు తీసుకోండి, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకోండి. ఏం చెప్పినా కూడా ఇంతవరకు కూడా ఆయన ఏం నెరవేరలేదు. ఆయన మాట్లాడుతుండు దీనికి కారణము భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని. ఇలా భారతీయ జనతా పార్టీ కారణం అంటున్నావు, బీఆర్ఎస్ పార్టీ కారణం అంటున్నావు. అదే బీఆర్ఎస్ పార్టీని మొన్నటి వరకు పనిచేసినావు, భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు పోదాం అని చెప్పి తనలాడుతున్నావు. కానీ నీ మోసాలకు ఏ పార్టీ అయితే మోసం చేసి ప్రజలకు అధికారం రాబోతుందో ఆ పార్టీలకు మారుకుంటా ఇలా 20 సంవత్సరాలు ఇలా ఎలగబెట్టినావు. ఏం చేసినావని ఇక్కడ ఏం చేయకుండా, ఏ హామీ నెరవేర్చకుండా ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా కొల్లాపూర్కు ఏదైనా అభివృద్ధి జరిగిందంటే, ప్రజల గురించి ఆలోచిస్తుందంటే, అభివృద్ధి గురించి ఆలోచిస్తుందంటే, సంక్షేమం ఆలోచిస్తుంటే కొల్లాపూర్ ప్రజలకు ఏమైనా జరిగిన అభివృద్ధి అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా జరిగింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ నీ ద్వారా కానీ జరిగింది శూన్యం. మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం ఈరోజు, అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, 20 సంవత్సరాలు మీరు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ అధికారంలో చెప్పి అధికారం అనుభవించిన మీరు ఈరోజు ఏదో చెప్తున్నారు కదా, కళ్ళబొల్లి మడలు చెప్తున్నారు కదా, కథలు చెప్తున్నారు కదా, మీ నాటకాలు పక్కన పెట్టి మీరు కొల్లాపూర్లో మీరు 20 సంవత్సరాల అనుభవం ఉన్న మంత్రిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి యొక్క డిక్లరేషన్ ప్రకారము మీరు ఇచ్చే రిజర్వేషన్స్ ఇవాళ కొల్లాపూర్లో మీరు ఇవ్వండి. మీకు నిజంగా దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే రేపు వచ్చే ఎలక్షన్లు ఎప్పుడైనా ఎలక్షన్స్ పెట్టండి. ఏ ఎలక్షన్లో పెట్టినా జూపల్లి కృష్ణారావు గారు మీరు కొల్లాపూర్లో ఇప్పుడు ఇచ్చిన 42 + 15 67%కు ఈరోజు మీరు కట్టుబడి ఉండండి. నిజంగా నీతి ఉంటే, నిజంగా బీసీలో ఉంటే, 20 ఏళ్ళు పాలిస్తే బీసీల ప్రేమ ఎక్కడ పోయింది? ఎంపీ ఎవరిని చేసినావు? జడ్పీటీసీని ఎవరిని చేసినావు? ఇవాళ ఎవరిని అంతలో ఎక్కించినావు ఈ పార్టీలో? ఇలా కొల్లాపూర్లో బీసీలకు ఎస్సీలకు నువ్వు వెనుకదొక్కిన విషయం కొల్లాపూర్ ప్రజలు మర్చిపోలేదు. కాబట్టి మీకు చెప్తున్నాం, భారతీయ జనతా తరఫున ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కొల్లాపూర్ కాడికి మేము ఇవాళ అనౌన్స్ చేస్తున్నాము. కొల్లాపూర్ కాడికి మీరు ఎప్పుడు ఎలక్షన్స్ చేసినా మీరు 67 అన్నారు కదా, 70% మించి ఇవాళ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలకు లోకల్ బాడీలో మేము సీట్లు ఇస్తాం. మీరు సిద్ధమా? ఇది పక్కన పెట్టండి. మీరు కొల్లాపూర్లో మీరు చేద్దాం అనుకుంటారు కదా, బీసీల ప్రేమ అనుకుంటారు కదా, కొల్లాపూర్లో ఇవన్నిటి సంబంధం లేకుండా రేపు రాబోయే ఎలక్షన్స్లో మీకు నిజంగా నీతి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే 67% దాటి ఇవాళ బీసీ, ఎస్టీ, ఎస్సీలకు ఇవ్వండి. మేము 70% దాటి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఛాలెంజ్ మీరు తీసుకోండి. నిజంగా నీతి నిజాయితీ ఉంటని భారతీయ జనతా పార్టీ చెప్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి విషయంలో చెప్తున్నాం. ఈరోజు మేము హైవే తెచ్చినాం, రేపు రైల్వే తెచ్చడానికి తలాడుతున్నాం. రేపు ఇలా అతి త్వరలోనే కృష్ణానది మీద ఐకానిక్ బ్రిడ్జ్ టెండర్లు ఓపెన్ కాబోతున్నాయి. మేము చెప్తున్నాం, ఈరోజు మామిడికాయ రైతుల కోసం పోరాడింది మేము, విద్యార్థుల కోసం పోరాడింది మేము. కానీ మీరు అబద్ధాలు చెప్పి, మోసాలు చెప్పి, నాటకాలు చేసి, మాయలు చేసి అధికారంలోకి వస్తున్నారు. ఇప్పుడు అధికారంలో వచ్చారు కదా, మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏ విషయానికైనా మీకు ఛాలెంజ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ చర్చకు సిద్ధంగా ఉండండి. అంతేగాని ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక బొక్కలకు ఆశపడే కుక్కలతోటి ఎవరితోటి మీరు రిప్లై ఇప్పించకండి. మీరు మాట్లాడితే చర్చకు సిద్ధంగా అండి, మా ఛాలెంజ్ సిద్ధంగా అండి. ఇది మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కొల్లాపూర్ ప్రాంతానికి, కొల్లాపూర్ అభివృద్ధికి, కొల్లాపూర్ రైతులకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు కట్టుబడి ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఈరోజు భారతీయ జనతా పార్టీ ద్వారానే కొల్లాపూర్ అభివృద్ధిని నిరూపించడం కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీ ఇచ్చి అందరికీ కూడా అధికారం ఇచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా కూడా మీరు ఆదరించాలని చెప్పేసి మీకు అందరు కోరుకుంటున్నాం.